Mulugu అంటే ఇసుక గుర్తుకొస్తుంది, ములుగు అంటే seethakka గుర్తుకొస్తుంది. ఆ రెండింటి కూడా విడదీయలేని విడదీయరాని బంధం ఉందనేది కూడా రెగ్యులర్గా అందరికి ప్రచారంలో ఉన్న విషయం. కానీ అది ప్రాక్టికల్గా కళ్ళ ముందు కనిపించే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అంటే ఎంత స్థాయిలో బరిదెగించి ఇసుక దందా నడుస్తున్నది ములుగులో అనేది ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తా చూడండి. చూసిర్రు కదా, ఇది రీసెంట్గా పేపర్లో వచ్చిన ఫోటో. అక్కడ ఉన్నది మార్కెట్ యార్డు, ములుగులో ఉన్నటువంటి మార్కెట్ యార్డు. ఆ మార్కెట్ యార్డులో పోసినటువంటి ఇసుక కుప్పలు అవి, వడ్ల కుప్పలు కాదు, వడ్ల రాశులు అనుకున్నారు మీరు, ఇసుక కుప్పలు అవి. మార్కెట్ యార్డులో ఇసుక కుప్పలు. ఇది వరి కోతల సీజన్, వడ్లని మార్కెట్ యార్డుకి వస్తూ ఉంటాయి, వాటిని గవర్నమెంట్ కొనుగోలు చేయాలి. కానీ ఆ సీజన్లో వడ్ల కుప్పలు ఉండాల్సిన చోట ఇసుక కుప్పలు ఉన్నాయి. చాలా రోజులుగా అక్కడ అదే నడుస్తూ ఉన్నది. వడ్ల కొనుగోలు మొదలు కాక ముందు నుంచి కూడా చాలా రోజుల నుంచి అదే దందా నడుస్తున్నది. ఇప్పుడు వడ్ల కొనుగోలు నడుస్తున్నప్పుడు కూడా ఆ ఇసుక కుప్పలు అక్కడనే ఉన్నాయి. అంటే ఆ నది నుంచి తీసుకొచ్చి ఇసుక అంతా కూడా అక్కడ డంప్ చేస్తారు మార్కెట్ యార్డులో. అధికారికంగా నడిసి పట్టణంలో ఉన్నటువంటి ఆ మార్కెట్ యార్డులో, ములుగులో ఉన్నటువంటి ఆ మార్కెట్ యార్డులో తీసుకొచ్చి ట్రాక్టర్లతోటి లారీలతో డంప్ చేసి మళ్ళీ అక్కడి నుంచి లోడ్ చేసి లోకల్గా అంతా అమ్ముకుంటా ఉన్నారండి ఇసుక. లోకల్గా ఉన్నటువంటి కొందరు నాయకులు, కీలక నాయకులు, కొందరు చైర్మన్లు, ఆ చైర్మన్లు ఈ చైర్మన్లు అందరూ కూడా అందులో హస్తం ఉందని చెప్పి అంటున్నారు. కాకపోతే ఎంత బరిదెగింపు చూడండి, ఒక పట్టణంలో ఉన్నటువంటి ములుగు అనే ఒక ఊరిలో ఉన్నటువంటి ఒక మార్కెట్ యార్డ్, రైతులు వస్తా, ఇప్పుడు ధాన్యం అమ్ముకునే సీజన్ కాబట్టి రైతులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. రైతులు చూస్తారు, చూస్తే మన మీద కోపడతారు, ఇక్కడ ఏమంటారు ఇబ్బంది అవుతుంది అనే భయం ఏ ఒక్కడికి లేదు, ఏ ఒక్కడికి లేదు. ఇన్ని రోజులే సీజన్, కోతల సీజన్ మొదలై వడ్లు మార్కెట్ రావడం స్టార్ట్ అయ్యి కొనడం స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా దాన్ని అక్కడి నుంచి తీయలేదు, అట్లనే పెట్టేసిర్రు. పెట్టేసి లాస్ట్కి రైతులు కొద్ది రోజులుగా అక్కడికి పోయే వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. వడ్లు తీసుకొని పోవడం, అక్కడ ప్లేస్ లేకపోయేసరికి మళ్ళీ బయట పోసుకోవడం, మళ్ళీ తీసుకొచ్చి ఎవరైనా ఖాళీ అయితే ఆ ప్లేస్లో పోసుకోవడం, ఈ ఇబ్బంది అంతా నడుస్తూ ఉన్నది రైతులకి. సో చూసి చూసి రైతులు కొందరు మీడియాకి సమాచారం ఇచ్చారు. ఇస్తే మొన్న ఒక పేపర్లో ఈ వార్త వచ్చింది, ఈ ఫోటోతోటి వార్త పబ్లిష్ చేసారు. ఇగో ఇట్లా వడ్ల కుప్పలకు ప్లేస్ లేదు, వడ్లు పోసుకోవడానికి ప్లేస్ లేదు మార్కెట్లో, కానీ ఇట్లా తీసుకొచ్చి ఇసుక పోస్తున్నారు, ఇసుక కుప్పలు పోసి పెట్టారు ఇక్కడ, అక్రమంగా అమ్ముకుంటా ఉన్నారని చెప్పేసి రైతులు మీడియాకు సమాచారం ఇస్తే మీడియాలో వార్త వచ్చింది ఒక పేపర్. వచ్చేసరికి రాత్రికి రాత్రి గాయం, రాత్రికి రాత్రి మొత్తం ఇసుక కుప్పలన్నీ ఎత్తేసిరు. ఇప్పుడు కనిపిస్తున్నాయి ఫోటోలు ఏవైతే ఉన్నాయి, ఫోటోలో ఉన్నటువంటి ఇసుక కుప్పలు రాత్రికి రాత్రి మాయం చేసేసిరు అక్కడి నుంచి. అది ఇంకా ఎట్లా అంటే ఆ ప్లాట్ఫామ్ రైతులు వడ్లు ఆరబోసుకోవడానికి కానీ వడ్లు కుప్పలు పోసుకోవడానికి ప్లాట్ఫామ్ చేసిరంట. అక్కడ సిమెంట్ తోటి మంచిగా సీసీ రోడ్ లాగా నీట్గా చేసి ప్లాట్ఫామ్ చేసి పెట్టారు. ఆ ప్లాట్ఫామ్ మీదనే వీళ్ళు ఇసుక కుప్పలు పోసారు. పోలీసు వాళ్ళకు పట్టి లేదు, ఊర్లోనే ఉంది, ఊరవతలు ఎక్కడో చెట్ల మధ్యలో గుట్టల మధ్యలో అడవిలో పోయలేదు డంపింగ్, ఇసుక డంప్. నడి ఊర్లో మార్కెట్ యార్డులో పోసి ఇసుక కుప్పలు పోసుకొని ఆ స్థాయిలో దందా నడుస్తూ ఉంటే పోలీసులు కూడా కనిపించలే. ఎందుకు కనిపించలేదంటే అవి చేసేవాళ్ళు కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ నాయకులకు అండ ఎవరు ఉంటుంది? seethakka మంత్రి. గతంలో కూడా ఆమె మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, ఇసుక దందా నడుస్తూ ఉన్నది. గతంలో ఆమె పిఏగా చేసినటువంటి వ్యక్తి ఇసుక లారీల విషయంలో ఇరుక్కున్నాడు, ఆ కేసు అయింది. ఆ తర్వాత ఆయనను తీసేసి అందులోకి వెళ్ళి ఆయన డైరెక్ట్ పోయి మళ్ళీ సీఎం దగ్గర జాయిన్ అయ్యండి అనుకోరి, సీఎం దగ్గర శ్రీధర్ బాబు దగ్గర పనిచేస్తుంది ఆయన డైరెక్ట్ వెళ్ళిపోయి. సో ఆ విషయంలోనే అప్పుడే చాలా ఆరోపణలు వచ్చినాయి, seethakka ఇసుక దందా పెద్ద ఎత్తున నడిపిస్తున్నారని చెప్పి. ఆ తర్వాత కూడా చాలా వీడియోలు బయటకు వచ్చినాయి. ములుగు నుంచి ఏదైతే అటు గోదావరి వైపు వెళ్ళే ఆ దారులన్నీ కూడా ఎట్లా లారీలు లైన్ కట్టినాయో ఇసుక లారీలు, ఇంత మనుషులు పోవడానికి బస్సులు పోవడానికి సందు లేకుండా రెండు వైపులా రోడ్లకు ఇరువైపులా ఏ స్థాయిలో లారీలు లైన్ పెట్టి మరీ ఇసుక తీసుకుపోతా ఉన్నాయి, ఎంత అక్రమ దందా జరుగుతున్నది. ఇంకా ప్రభుత్వం ఇసుక రీచ్ల మీద ఆంక్షలు పెట్టిన టైంలో కూడా అక్కడ పోయి ఫ్రీగా ఇసుక లారీలు పోయి ఇసుక వేసుకొని వస్తాయి. అంటే ఇంత దందా ఓపెన్గా జరుగుతుంది ములుగులో. చివరికి మార్కెట్ యార్డ్లో తీసుకొచ్చి ఇసుక పెట్టి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. మార్కెట్ యార్డ్లో ఎవడైనా ధాన్యం అమ్ముకుంటారు, వరి ధాన్యమో కందులో మక్కలో ఇంకొక పత్తియో ఇంకోటో తీసుకొచ్చి అమ్ముకోవాలి మార్కెట్ యార్డ్లో. కానీ వీళ్ళు మొత్తం బరిదగించేసిర్రు. ఇక మమ్మల్ని ఆపేటోడు ఎవడు? మా ఎమ్మెల్యే మంత్రి seethakka. ముందు నుంచి ఆమె ఇసుక వ్యాపారంలో మస్తున్నారు, ఆమెకు అన్నీ తెలుసు. ఏమన్నా అయితే హోంమంత్రి రేవంత్ రెడ్డి, ఆయనకి ఈమె చెల్లె లాంటిది. సో మనకెవడు అడ్డు? పోలీసు వాళ్ళు మన జోలికి ఎందుకు వస్తారు? ఎవడు మన జోలికి ఎందుకు వస్తాడు? ములుగు అనేది జిల్లా కేంద్రం. ఇప్పుడు జిల్లా కేంద్రంలోనే మార్కెట్ యార్డులో ఇట్లా ఇసుక పోసి అమ్ముతున్నారు అంటే నిజంగా నాకు చిత్రం అనిపించింది. అంటే ఇంత చట్టం లాలెస్గా నడుస్తూ ఉన్నది పాలన అనేది. ఎక్కడనో మారుమూల గ్రామాల్లో చెట్ల సాటుకు పుట్ల సాటుకు పోసిన ఇసుక డంపులనే పోయి పోలీసు వాళ్ళు పోయి మైనింగ్ వాళ్ళు పోయి వేసుకొని వచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టి ట్రాక్టర్లు పట్టుకొని ఇంత హంగామా చేస్తారు. మరి ఇది ఏకంగా టౌన్లో మధ్యలో మార్కెట్ యార్డ్లో కుప్పలు పోసి ఇన్ని రోజుల నుంచి దందా నడిపిస్తున్నా కూడా ఎందుకు పట్టించుకోలే? లాస్ట్కు పేపర్లో వార్త వచ్చేసరికి టక్కన మొత్తం రాత్రికి రాత్రి కుప్పలన్నీ మాయం చేసారు. ఆ వీడియో కూడా తెప్పిద్దాం అనుకున్నా కానీ వీడియో దొరకలే. అంటే చూడండి ములుగులో ఎట్లాంటి పాలన నడుస్తూ ఉన్నది. ఎస్పీ అక్కడనే ఉంటాడు, మైనింగ్ శాఖ ఉంటుంది, అక్కడ ఆఫీసర్లు ఉంటారు, ఫారెస్ట్ వాళ్ళు ఉంటారు, అన్ని మెయిన్ ఆఫీసులన్నీ ఉంటాయి అక్కడ జిల్లాలో. ఏ ఒక్క ఆఫీసర్ కూడా మార్కెట్ యార్డ్ దిక్కు పోలేదు, మార్కెట్ యార్డ్ దిక్కు చూడలేదు, స్థానిక పోలీసులకు కనిపించలే, స్థానిక కానిస్టేబుల్లకు కనిపించలే. అంటే కనబడ్డా కూడా కనబడినట్టు ఉండాలి, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు మీద మంత్రి, మంత్రి మీద ముఖ్యమంత్రి. సో ఇది ములుగులో ఇసుక దందా. ఇన్ని రోజులు కేవలం వాగుల నుంచే నడుస్తూ ఉన్నది అక్రమ దందా అనుకుంటే ఏకంగా ఇప్పుడు తీసుకొచ్చి మార్కెట్ యార్డ్లోనే పెట్టిరు దందా. రేపు ఈ వడ్ల కొనుగోలు అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది కావచ్చు తీసుకొచ్చి పోయడం, ఎందుకంటే ఖాళీ ఉంటుంది కదా వడ్ల సీజన్ అయిపోయిన తర్వాత దాదాపు మార్కెట్ యార్డు ఖాళీ ఉంటుంది. ఏమన్నా చిన్న చిన్న పంటలు ఒకటి రెండు తీసుకొస్తారు, ఎక్కువ హడావిడి ఉండేది వడ్ల కొనుగోలు అప్పుడే. సో అది అయిపోయిందంటే ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఈ వడ్ల కొనుగోలు అయిపోతానే మళ్ళీ తీసుకొచ్చి ఆ ప్లాట్ఫామ్ అంతా నీట్గా ఉంటుంది కదా, ఇసుక కూడా వేస్ట్ కాదు. మట్టిలో పోస్తే కొంత ఇసుక వేస్ట్ అవుతుంది, అదే మంచి ప్లాట్ఫామ్ ఉంటుంది ఇక్కడ సిమెంట్ది, దాని మీద పోసుకుంటే ఇసుక కూడా వేస్ట్ కాదు. మంచి చిన్న తట్టడి ఇసుక కూడా వేస్ట్ కాకుండా అంతా కూడా అమ్ముకోవడానికి కంఫర్ట్ ఉంటుంది వాళ్ళకి. సో అందుకే కావచ్చు మరి ఇట్లా తీసుకొచ్చి మార్కెట్ యార్డ్ని ఇట్లా వాడుకుంటా ఉన్నారు. రేపు రేపు ఆ పక్కనే ఉన్నటువంటి ఆ ఎస్పీ ఆఫీసో కలెక్టరేటో వాటిలో కూడా ఏమన్నా స్పేస్ ఉంటే పోయి అక్కడ కూడా పోయిర్రు, డంప్ చేయరు.
మార్కెట్ యార్డ్ ఒక్క దాంట్లోనే ఎందుకు పాపం సరిపోతుందో లేదో ప్లేస్. వర్షాలు మళ్ళీ నెక్స్ట్ వర్షాకాలం వచ్చేసరికి వర్షాల టైంలో ఇసుక తీయడం ఇబ్బంది అవుతుంది కదా. సో ఈ మార్కెట్ యార్డ్లో నింపేరి, ఆ పక్కకే బస్ స్టాండ్ ఉంటుంది, ఆ బస్ స్టాండ్లో కూడా నింపండి. ఆ పక్క గల్లీలలో కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది, ఆ పక్కనే ఎస్పీ ఆఫీస్ ఉంటుంది, హెడ్ క్వార్టర్ ఉంటుంది పోలీసులది. ఆ పక్క చాలా ప్లేస్ ఉన్నది. ఇంకా ఆ గల్లీలో పోతే ఆ కలెక్టరేట్, ఎస్పీ ఆఫీస్కి పోయి ఆ గల్లీ అంతా కూడా ఆ జెడ్పీ ఆఫీస్ ఇదంతా చాలా ప్లేస్ ఉన్నది అక్కడ. సో ఆ ప్లేస్లలో అంతా కూడా డంప్ చేయరు తీసుకొచ్చా. గవర్నమెంట్ ఆఫీసులలో ఖాళీగా ఉండి ఏం చేస్తారు చెప్పుర్రి. గవర్నమెంట్ మనదేనా, మనని అడిగేటోడేవాడు? ఆ పోలీస్ స్టేషన్లో కూడా ఏమన్నా ఉంటే అక్కడ కూడా నింపి పెట్టుర్రి, మనం తర్వాత ఎత్తుకొని అమ్ముకోవచ్చు వర్షాకాలం వచ్చినప్పుడు. సో మేము ఏదో పాలన చేస్తున్నాం, ప్రజాపాలన చేస్తున్నాం కాదు, కొంచెం పట్టించుకోరు. మరీ గింత చట్టవిరుద్ధంగా చట్టం లేనట్టుగా పాలన చేస్తే ఆటవిక రాజ్యం చేయకూరు జర. రాష్ట్రం పరువును అన్ని విధాలుగా తీసే ప్రయత్నం చేయకూరు, కొంచెం అన్న పరువు కాపాడు.